No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి నల్లబొట్ల సేతువ పుంజు ఒకటి, అలాగే భీమవరం జాతి రిచ్వాటం కలిగిన కాకి నెమలి, రెండు పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూస్తున్నాం ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి నల్లబొట్ల సేతువాగా చెప్తున్నారు. రంగు నల్లబొట్ల సేతువ, ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పది నుండి పదకొండు నెలల మధ్యలో వయసు కలిగిన కోడి పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పది నుండి పదకొండు నెలల మధ్యలో దీని యొక్క వయసుగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లబొట్ల సేతువ కాస్ట్ వచ్చేసి ముప్పై ఏడు వందల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు ఫ్రెండ్స్, లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఖచ్చితంగా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే అవైలబుల్గా ఉంది. రెండో కోడి వచ్చేసి కాకి నెమలి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన కాకి నెమలి. కోడిపిల్ల అయితే చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిందిగా చెప్తున్నారు. బ్రీడింగ్కి పనికొచ్చే కోడిగా చెప్తున్నారు. దీని యొక్క బాడీ స్ట్రక్చర్ కానీ రెక్క సాపు కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని వివరించారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలలు, సంవత్సరం ఒక నెలగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి నెమలి కాస్ట్ ఐదు వేల ఆరు వందలు. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, లైట్గా డిస్కౌంట్ ఉంది. రెండు కలిపి తీసుకుంటే కొంచెం ఎక్కువ డిస్కౌంట్ ఇస్తారు. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్, బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్లు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే చిన్నమసలి గారి ఫోన్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.